నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పెళ్లి కాని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించి కువైట్ అధికారులు కీలక సమావేశం నిర్వహించారు. కువైట్లోని కువైటీ ప్రజలు నివసించే ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న పెళ్లి కాని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఆ ప్రాంతాల నుంచి ఖాళీ చేయించడానికి ఫర్వానియా గవర్నర్ షేక్ అద్బీ ఆల్ నాజర్ గారు ఒక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో కువైట్ మున్సిపాలిటీ అధికారులు, General Department of Criminal Investigation, Public Authority for Man Power, విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతినిధులు పాల్గొన్నారు. అధికారులు తనిఖీల సమయంలో కీలకమైన కొన్ని విషయాలను వెల్లడించడం జరిగింది. ఇప్పటికే మేము కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి చాలా మందిని ఖాళీ చేయించాము. కానీ ఇంకా కూడా కువైట్లోని కువైటీ ప్రజలు నివసించే ప్రాంతాలలో పెళ్లి కాని ప్రవాసులు నివసిస్తూ ఉన్నారు. అలాగే పెళ్లి కాని ప్రవాసులు నివసిస్తూ ఉన్నారంటే కానీ కువైటీ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఇళ్లలో పైకప్పు పైన కొన్ని రేకులు వేసేసి ప్రవాసులకు అద్దెకు ఇస్తూ ఉన్నారు. దాని కారణంగానే పెళ్లి కాని ప్రవాసులు కువైట్లోని పలు ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నారని చెప్పేసి ఈ యొక్క సమావేశంలో చర్చించడం జరిగింది. అలాగే యొక్క యజమానుల పైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ సమావేశంలో చర్చించినట్లయితే స్థానిక మీడియా తెలిపింది. కాబట్టి మన భారతీయులు ఎవరైనా కువైట్లోని ఇళ్లల్లో మీరు నివసిస్తూ ఉంటే కానీ పెళ్లి కాకుండా ఫ్యామిలీ ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు, ఒక భార్య భర్త ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ పెళ్లి కాని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల మేము ఇబ్బందులు పడుతూ ఉన్నామని చెప్పేసి చాలామంది కువైటీ ప్రజలు ఫిర్యాదు చేయడంతో కువైట్ అధికారులు ఈ చర్యలు చేపడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.